Kurnool bus ప్రమాదం కేసులో వెలుగులోకి వస్తున్న కొత్త విషయాలు దిగ్భ్రాంతి కలిగిస్తున్నాయి. శివశంకర్ ఎర్రిస్వాముల నిర్లక్ష్యం, వారి జల్సాలే పంతొమ్మిది మంది అమాయక ప్రజల మృతికి కారణమయ్యాయి. వారి అజాగ్రత్త ఎన్నో కుటుంబాల్లో అంతులేని విషాదాన్ని నింపింది. పోలీసుల దర్యాప్తులో ఈ విషయం స్పష్టమవుతోంది. నిన్న ఒక వీడియో, ఇవాళ మరో వీడియో బయటకొచ్చింది. ఈ వీడియోతో బైక్ ప్రమాదానికి మద్యం మత్తే కారణమని తేలిపోయింది. ప్రమాదానికి ముందు బైక్ నడిపిన శివశంకర్ మద్యం సేవించినట్లు బయటపడింది. అసలు ప్రమాదానికి ముందు ఏం జరిగిందో ఈ సీసీటీవీ ఫుటేజ్ లో చూస్తే చాలా స్పష్టంగా తెలుస్తోంది. ప్రమాదానికి ముందు బైకర్ శివశంకర్, అతని స్నేహితుడు ఎర్రస్వామి రెండు సార్లు మద్యం కొనుగోలు చేశారు. ముందు ప్రమాదం జరిగిన రోజు సాయంత్రం ఆరు గంటల యాభై ఎనిమిది నిమిషాలకు ఒకసారి, అలానే ఆ తర్వాత రాత్రి ఎనిమిది గంటల ఇరవై ఐదు నిమిషాలకు మరోసారి, అంటే గంట ఇరవై ఐదు నిమిషాల తేడాతో శివశంకర్, ఎర్రిస్వామి ఇద్దరు రెండు వేర్వేరు షాపుల్లో మద్యం కొనుగోలు చేసినట్లు దర్యాప్తులో తేలింది. ఆ దుకాణాల్లో సీసీ కెమెరా ఫుటేజ్ కూడా లభ్యమైంది. విజువల్స్ లో వారు బాటిల్స్ తీసుకుంటున్న దృశ్యాలు చాలా స్పష్టంగా కనపడుతున్నాయి. సో అది మనం సీసీటీవీ ఫుటేజ్ ని టూ బాక్సెస్ లో మనం చూస్తున్నాము. ఫస్ట్ సీసీటీవీ ఫుటేజ్ మనం ముందుగా చూద్దాం. మద్యం షాప్ దగ్గర కొనుగోలు చేస్తున్నారు. టైం కూడా చాలా క్లియర్ గా మెన్షన్ చేశారు. ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాలకి ముందు కొనుగోలు చేశారు. ఆ తర్వాత ఎనిమిది గంటల ఇరవై ఐదు నిమిషాలకి ఆ కొనుగోలు చేస్తున్న దృశ్యాన్ని అదే మద్యం షాప్ దగ్గర రెండు సార్లు జస్ట్ గంట గంటన్నర వ్యవధిలో రెండోసారి కూడా వాళ్ళు మద్యం కొనుగోలు చేసి వెళ్లారు. ఆ తర్వాతే బైక్ నడిపారు. అండ్ ఈ విజువల్ మనం చూసినట్టయితే పెట్రోల్ బంక్ దగ్గర విజువల్ ఇది. ఈ టైమింగ్స్ చూస్తే ఆ తెల్లవారుజామున రెండు గంటల తర్వాత విజువల్స్ ఇవి. సో మనం టైం చూస్తే రెండు గంటల ఇరవై మూడు నిమిషాలకి టైం చాలా క్లియర్ గా కనబడుతోంది. రెండు గంటల ఇరవై మూడు నిమిషాలకి అక్కడ పెట్రోల్ బంక్ దగ్గరికి వాళ్ళిద్దరూ కలిసి వచ్చి పెట్రోల్ పోయించుకోవడానికి అనేసి యాక్చువల్ గా బంక్ దగ్గరికి వచ్చారు. ఆ తర్వాత పెట్రోల్ పోయించుకోకుండానే వాళ్ళు వెళ్ళిపోయారు. దానికి సంబంధించిన దృశ్యం ఇది. ఆ తర్వాత వీళ్ళకి యాక్సిడెంట్ జరగడం, ఆ తర్వాత బస్సు ప్రమాదానికి గురవడం, ఆ ప్రమాదంలో పంతొమ్మిది మంది సజీవ దహనం అవడం, ఇవన్నీ వరుసగా ఘటనలు జరిగిపోయాయి. సో ఈ ఇద్దరి కారణంగా, అంటే వీళ్ళ చేసిన ఈ తప్పు, వీళ్ళ జల్సాలకి ఇంతమంది ప్రాణాలు బలైపోయాయి. ప్రమాదానికి ముందు బైకర్ శివశంకర్, అతని స్నేహితుడు ఎర్రిస్వామి రెండు సార్లు మద్యం కొనుగోలు చేయడం, ప్రమాదం జరిగిన రోజు సాయంత్రం ఆరు గంటల యాభై ఎనిమిది నిమిషాలకు ఒకసారి, ఆ రాత్రి ఎనిమిది గంటల ఇరవై ఐదు నిమిషాలకు మరొకసారి, ఇలా శివశంకర్, ఎర్రిస్వామి ఇద్దరు రెండు వేరువేరు షాపుల్లో మద్యం కొనుగోలు చేసినట్లు దర్యాప్తులో తేలింది. ఆ దుకాణాల్లో సీసీ కెమెరా ఫుటేజ్ లభ్యమైంది. ఆ ఫుటేజ్ ని ప్రస్తుతం మనం చూస్తున్నాం. వారు విజువల్స్ లో వారు బాటిల్స్ తీసుకుంటున్న దృశ్యాలు చాలా క్లియర్ గా కనిపిస్తోంది. సో అర్ధరాత్రి దాకా మద్యం తాగి ఆ మత్తులోనే నిర్లక్ష్యంగా బైక్ నడిపి ప్రమాదానికి గురయ్యారు. ఆ తర్వాత బైక్ ను బస్సు ఢీకొనడంతో మంటలు చెలరేగి ఈ ఘోర దుర్ఘటన సంభవించిందని పోలీసులు నిర్ధారణకొచ్చారు.
అయితే బైకర్ శివశంకర్ పెట్రోల్ బంక్ లో ఉన్న వీడియో నిన్న బయటకు వచ్చింది. చిన్న టేకూరు పెద్ద టేకూరు మధ్య ఉన్న హెచ్పిసిఎల్ పెట్రోల్ బంక్ లో ఇవే వారి చివరి దృశ్యాలు. పెట్రోల్ బంక్ దగ్గర బైక్ తో శివశంకర్ మత్తులో విన్యాసాలు చేశాడు. అంతేకాదు మత్తులో అదుపు తప్పి పెట్రోల్ బంక్ దగ్గరే స్కిడ్ అవ్వబోయాడు శివశంకర్. ఈ బంక్ ప్రమాదం జరిగిన స్పాట్ కి కేవలం రెండు కిలోమీటర్ల దూరంలోనే ఉంది. ఆ విన్యాసాలు కూడా ఒకసారి మనం ఫుల్ ఫ్లెజ్ గా బిగ్ వాల్ లో మనం ఒకసారి చూద్దాం. సో స్పాట్ అంటే మద్యం షాప్ దగ్గర రెండు సార్లు కొనుగోలు చేసిన సీసీటీవీ ఫుటేజ్ అది. సో రెండు సార్లు మద్యం సేవించిన తర్వాత ఆ తర్వాత తెల్లవారుజామున రెండు రెండు గంటల ఇరవై మూడు నిమిషాలకి ఇలా హెచ్పిసిఎల్ పెట్రోల్ బంక్ దగ్గరికి చేరుకున్నారు. ఆ పెట్రోల్ బంక్ దగ్గరికి వచ్చిన తర్వాత ఆ ప్రస్తుతం మనం క్లియర్ క్లియర్ పిక్చర్ చూస్తున్నాం. ఆ పెట్రోల్ బంక్ దగ్గరికి వచ్చిన తర్వాత తూగుతూ కనిపించారు. కొంత స్కిడ్ అయిన దృశ్యాలు కూడా మనం చూస్తున్నాం. స్కిడ్ అవ్వబోతూ ఉంటే మళ్ళీ ఒకసారి బ్యాలెన్స్ చేసుకున్నాడు. ప్రస్తుతం మనం చూస్తున్నాం ఆ దృశ్యాలు. అతను తాగి ఉండి ఎలా తూలుతున్నాడో మనకు అర్థమవుతుంది. ఈ పిక్చర్లో సీసీటీవీ ఫుటేజ్ లో చాలా క్లియర్ గా కనిపిస్తోంది. అలానే ఎర్రిస్వామి ఎలా రోడ్డు కేసు చూస్తున్నాడో మనం ఒకవైపు చూ చూడొచ్చు. శివశంకర్ మరోవైపు ఎర్రిస్వామితో మాట్లాడుతున్న దృశ్యం. ఇక్కడ బైక్ పార్క్ చేసిన తర్వాత కూడా అతను బైక్ తో కొన్ని విన్యాసాలు చేశాడు. అంటే అతను ఎంత తాగున్నాడో మనం అర్థం చేసుకోవచ్చు. ఈ బంక్ ప్రమాదం జరిగిన స్పాట్ కి కేవలం రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. మద్యం మత్తు, అధిక వేగం, అదుపు తప్పిన శరీరం, ఈ మూడు కలగలిసి శివశంకర్ తన బైక్ ను డివైడర్ పైకి దూకించాడు.